సీఎం జగన్పై దాడి ఘటనలో మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్‌ను అంతమొందించేందుకు కుట్ర పన్నారని పేర్కొన్నారు. జగన్ను అంతమొందిస్తేనే మనుగడ ఉంటుందని చంద్రబాబు భావిస్తున్నారని అన్నారు. కావాలని దాడి చేయించుకుంటే కనుగుడ్డు పోగొట్టుకుంటారా అంటూ ప్రశ్నించారు. జగన్కు కణతపై తగిలి ఉంటే పరిస్థితి ఏంటి అంటూ పేర్కొన్నారు.
సీఎం జగన్‌ను అంతమొందించేందుకు కుట్రలు పన్నారని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఉద్దేశపూర్వకంగానే పదునైన రాయితో దాడి చేశారని ఆరోపించారు. కావాలని దాడి చేయించుకుని కనుగుడ్లు పోగొట్టుకుంటారా అని ప్రశ్నించారు. నుదుటి కాకుండా మరో చోట రాయి తగిలి ఉంటే పరిస్థితి ఏంటని నిలదీశారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఈసీని కోరారు. సీఎం జగన్కు భద్రత పెంచాలని డిమాండ్ చేశారు. ఈ సమయంలో టీడీపీ సానుభూతి అవసరం లేదని, దాడి ఘటనపై రాజకీయాలు చేయకపోతే చాలు అని సూచించారు. ఘటనపై ఎన్నికల కమిషన్ పూర్తి స్థాయి విచారణ జరిపితే చంద్రబాబు బండారం బయటపడుతుందని అన్నారు. చంద్రబాబుకు ఇలాంటి డ్రామాలు అలవాటే అని మండిపడ్డారు. ఈ ఘటనలో తన ఎడమ కంటికి కూడా గాయమైందని వెల్లంపల్లి తెలియజేశారు. భద్రతా సిబ్బంది ప్రాథమిక చికిత్స అందించారని చెప్పారు. తనకు కనుగుడ్డుపై గీతలు పడ్డాయని చికిత్స తీసుకుంటానని తెలియజేశారు.
రాష్ట్ర ప్రజానీకానికి మరియు ముఖ్యంగా మా సెంట్రల్ నియోజకవర్గ ప్రజానీకానికి కూడా కొన్ని విషయాలు మీ అందరికీ ద్వారా తెలియపరుద్దాం ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న ఏదైతే మేమంతా సిద్ధం బస్సు యాత్ర విజయవాడ చరిత్రలోనే చాలా అద్భుతంగా, అపూర్వంగా, గతంలో ఎన్నడూ లేని విధంగా బస్సు యాత్ర ఏ విధంగా నడిచిందో మనందరికీ కూడా తెలుసు. దాదాపుగా వర్షం ఒక అరగంట సేపు పడినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారికి విజయవాడ నగరంలో ఈస్ట్ కాన్స్టిట్యున్సీ కానీ సెంట్రల్ కాన్స్టిట్యున్సీ కానీ లక్షల మంది జనాభా అంతా కూడా వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలికి హారతలు ఇచ్చి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయన్ని ఆహ్వానించిన సంగతి మనందరం కూడా చూసాం. అది చూసుకొని అది చూసి తట్టుకోలేక చంద్రబాబు ఒక పక్క, అతని యొక్క అభ్యర్థిగా పోటీ చేస్తున్న బోండా ఉమా కానీ మీరు చేసిన చూసిన సంగతి జరిగిన సంగతి మీరు గమనించారంతా కూడా చాలా విజయోత్సవంగా బ్రహ్మాండంగా ర్యాలీ ముందుకెళ్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారి మీద అదేవిధంగా ఏ విధంగా దాడి చేయబోయి ఆ యొక్క ఏదైతే ఉందో అది నాకు కూడా కంటి తగలడం, గౌరవ ముఖ్యమంత్రి గారికి దాదాపు బ్లడ్ రావడం కానివ్వండి, నాకు కూడా కంట్లో ఆల్రెడీ కొంత ఇబ్బంది కలగడం కానీ మీరందరికీ కూడా చూపెట్టడం జరిగింది. అది జరిగి కొంత ఇబ్బంది పడి హాస్పిటల్ ట్రీట్మెంట్ చేయించుకుంటుంటే ఈరోజు మీడియా సమావేశం పెడతానికి కూడా కారణం అదే. ఎందుకంటే ఎవరైనా కానీ దెబ్బ తగిలినప్పుడు సానుభూతి కానీ లేకపోతే కాముగా ఉన్నా ఎవరికి ఇబ్బంది లేదు.